Hi అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. Panchaloha jewellery అండి. విజయ గారు అయితే మనతో పాటు అయితే ఉన్నారు. లాస్ట్ టైం విజయ గారు వచ్చేటప్పటికి బ్యాంగిల్స్ మేళ పెట్టారండి జనవరి 26కి. 26th రాకముందే చాలా మంది వచ్చి అప్రోచ్ అయ్యారనమాట. సో బేసిక్గా ఏంటంటే ఇవాళ కొత్తగా వచ్చిన స్టాక్ అయితే ఉంది. పంచలోహాల పైన ఎక్కువ తాళి చైన్స్ అడుగుతున్నారు. అలాగే బ్లాక్ బీడ్స్ లో నేను వేస్తున్నాను కదా, ఇలాంటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానివ్వండి. సో అలాగే కాలు చైన్స్ అనమాట, అంటే పట్టీలు అంటాం కదా. సో ఇవి అండ్ కొన్ని బ్యాంగిల్స్ అన్ని వచ్చాయి. న్యూ స్టాక్ అంతా వచ్చేసింది. పంచలోహ కాకుండా రెగ్యులర్ గానే మనకు టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్ లో ఇలాంటి కలెక్షన్ చాలా అయితే ఉంది. కొత్త స్టాక్ అంతా వచ్చేసింది, అన్ని చూపిద్దాము. సో బేసిక్గా ఈ పంచలోహ జ్యువెలరీ గురించి చెప్పాలన్నట్లయితే, సో పంచలోహ అనేది మనకు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి. సో ఎందుకంటే స్కిన్ అలర్జీస్ ఏం రాకుండా ఉన్నాయి ఈ మెటీరియల్ పైన. సో మైక్రోప్లేటెడ్ గోల్డ్ తో పాలిష్ చేయబడి ఉంటుంది అనమాట. సో లాంగ్ లాస్టింగ్ కూడా వస్తుంది. కొన్ని ఇయర్స్ అయినప్పటికీ కూడా సో ఈ కలర్ ఫేడ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఈవెన్ విజయ గారు సో ఈ బ్యాంగిల్స్ దగ్గర నుంచి కొన్ని ఇయర్స్ నుంచి వేసుకుంటున్నాను మేడం, నేను ఎక్కువ ట్రై చేసి నేను తెప్పిస్తున్నాను అని చెప్పారు. సో ఇవాళ వచ్చిన కొత్త స్టాక్ అయితే మీ ముందుకు చూపించబోతున్నాం అనమాట. సో మీరు మీ వీడియో చూసిన ఐటెంలో ఏదైనా కావాలన్నా తాళి చైన్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ, కాలి చైన్స్ కానీ, జుమ్కాలు కానీ, బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ కూడా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి శాంపుల్ అయితే చూపిస్తాము. సో మొత్తం మీకు నచ్చి తీసుకోవాలనుకున్నట్లయితే ఆన్లైన్ ఆప్షన్ అయితే ఉంటుంది. లోకల్ వాళ్ళకు కూడా మీరు షాప్ లైక్ ఇంట్లోనే పెట్టుకున్నారనమాట. వీళ్ళైతే ఇక్కడికి వచ్చా కూడా అవసరం లేదు, హోమ్ డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో లాస్ట్ టైం విజయ గారికి పాపం ఇబ్బంది అయిపోయింది, ఒక్కరే ఉంటారు కదా, ఎక్కువ మంది వచ్చేసారనమాట. మన వీడియో పెట్టినప్పుడు కష్టం అయిపోయింది మేనేజ్ చేయడము. సో అందుకోసమే వీడియో కాల్ చేస్తారు. సో మీరు 500 రూపాయలు కావాలా, అక్కడ నాకు 500 రూపాయలు ఈ ఐటమ్ కావాలి, 1000 రూపాయలు ఈ ఐటమ్ కావాలని చెప్పి దానికి సంబంధించినవన్నీ కూడా వీడియో మీకు చేసి ఫోటో కానీ వీడియో కాల్ దాకా చేసి మీకు చూపిస్తారనమాట. సెలెక్షన్ అయితే తనే మీకు ర్యాపిడో బుక్ చేయడము, లేకపోతే ఈవిడ ఓన్గా వచ్చి మీ ఇంటి దగ్గరకు హోమ్ డెలివరీ ఇవ్వడము జరుగుతుందండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ that కూడా. ఓకేనా? ఇది అందరికీ ఉపయోగించుకోండి. లోకల్ వాళ్ళకి హోమ్ డెలివరీ ఉంటుంది. సో ఇకపోతే ఇంకా హౌసింగ్ బోర్డులో వీళ్ళ హౌస్ అయితే ఉంటుంది, LIG bus stop. ఈ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్న వాళ్ళు రావచ్చు.
రావచ్చు.
సో ఇదనమాట. సో నా లోకల్ వాళ్ళకు కూడా మీకు డెలివరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో పంపించేస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మొత్తం కలెక్షన్ అంతా నచ్చింది మీరు బుక్ చేసుకోండి. విజయ్ గారు అంతే కదండి, బాగా ఇబ్బంది పడ్డారు లాస్ట్ టైము.
అంతే. చాలా మేడం. అంటే బ్యాంగిల్ మేళ చాలా మంది వచ్చారు మేడం. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అంటే ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు మేడం. అంటే అసలు గ్యాప్ ఇవ్వడం లేదు. అంటే బ్యాంగిల్స్ అన్ని బాగున్నాయి, రీజనబుల్ గా ఉన్నాయి అంటున్నారు.
ఓకే.
ఓకే, thank you అండి. ప్రతి ఒక్క కస్టమర్ కి, తీసుకున్న వారికి కానీ మీ
వచ్చి చూసిన టైం చూసిన వాళ్ళకి కూడా thank you, ఎందుకంటే ఈ టైం కేటాయించారు కాబట్టి. ఇక్కడ
అంటే మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ అయినా 10 వరకు, మరి నైట్ 10 వరకు అలాగానే కూర్చునేసిన మేడం నేను. కనీసం ఆఫ్టర్నూన్ భోజనం చేసే కానీ మా పిల్లలకి నైట్ టైము తినిపించడానికి కూడా టైం లేదన్నమాట.
టైం లేదు,
అంటే అందరూ బాగా పార్టిసిపేట్ చేశారని చెప్పొచ్చు. బట్ అంటే ఒక పేరెంట్ గా మీరు అర్థం చేసుకోవాలి.
కష్టం అయిపోతుంది ఇంట్లో
ఫస్ట్ మనకి పిల్లలు కదండి, ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత మనము చేసుకుందాం.
బిజినెస్ కానీ ఇంకేమన్నా కానీ చేసుకుంటుంటాము.
దానికోసమే నేను ఇలా ఇంట్లో అని ఆల్రెడీ మనం ముందే డిస్కషన్ చేసుకున్నాము.
అవును.
కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళ అంటే ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తాం కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది లేదు. వీడియో కాల్ చేసుకోవచ్చు. చాలా మంది ఏం చెప్పారంటే మేము దూరం నుంచి వచ్చాం, 150 రూపీస్ పెట్టుకొని మీ ఇంటికి రావడానికి 150 రూపీస్ పెట్టుకొని వచ్చాం, చార్జెస్ మళ్ళీ రిటర్న్ పోయాక అంతా 300 అవుతుంది అంటున్నారు. అది కూడా లేకోకుండా నేను ఫ్రీ డెలివరీ చేసేస్తాను అంటున్నాను మేడం.
ఆ 300 రూపీస్ ఒక ఐటమ్ తీసుకోవచ్చు వాస్తవం చెప్పాను.
ఐటమ్ వస్తుంది, అదైతే రైట్.
కానీ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఇస్తారండి. సో ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. సో ఎక్కువ మంది తాళి చైన్స్ అడుగుతున్నారు అని చెప్పేసి అన్నారు, మీరు ఒక్కొక్కటి చూపిద్దామా?
తాళి చైన్స్ అడిగారు. ఈ గుండ్లమాలలో ఒకటి ఉంది మేడం, దీంట్లో తాళి చైన్స్.
తాళి చైన్స్ అవన్నీ.
ఇది వచ్చేసి 24 ఇంచెస్ వస్తుంది. తర్వాత దీంట్లోనే 30 ఇంచెస్.
ఓకే.
అంటే ఇది డిజైన్ చేంజ్ అవుతుంది ఇలాగానే. ఇప్పుడు నేను కూడా ఒకటి వేసుకున్నా చూడండి, ఇది కూడా మనకి పంచలోహంలోనే. చూడు, నేను ఇప్పుడు 1 మంత్ అబోవ్ వేసుకున్నానండి, చూడు ఎలా ఉందో. అంటే ఈ మెటీరియలే అనమాట.
ఓకే.
ఫస్ట్ నేను యూస్ చేసిన తర్వాతే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇలా మోడల్స్ చాలా ఉన్నాయండి.
అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఒకటి 900 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
900 నుంచి స్టార్ట్.
ఆ డిజైన్ బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటది. ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయి మనకి చూడాలంటే. ఇది ప్లెయిన్, ఇవి వీటిలో ప్లెయిన్ చైన్స్ వచ్చాయి. కొన్ని హ్యాండ్ మేడ్ ఉంది, కొన్ని మిషన్ తో ఉన్నాయి. చాలా మంది ఈ బ్లాక్ బీడ్స్ మీరు చూపించారండి, ఇది చాలా మంది అడిగారు. ఈ బ్లాక్ బీడ్స్ ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి, వెంటనే బుక్ చేసుకోండి.
ఇవి ఎంత వస్తాయండి మనకు?
అసలు ఇంటికి ఇది మనకి 600 వచ్చేస్తుందండి.
600 రూపీస్లో నల్ల పూసల దండ అనమాట,
600 రూపీస్ నల్ల పూసల దండ వచ్చేస్తుందండి ఇది Without dollar.
వితౌట్ డాలర్ అండి ఇది.
మనం అంటే కొంతమంది తాళి అలా వేసుకుంటుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇది ఇట్లా లోపల వేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు కొంతమంది డాలర్ ఇష్టపడరు కదా, వాళ్ళ కోసము ఇలాగా ప్లెయిన్ గా వచ్చి చాలా మంది అడిగారండి ఈ బ్లాక్ బీడ్స్.
ఓకే.
ఒకసారి మనం చూపించాం ముందు వీడియోలో, ఇప్పుడు వచ్చాయి మనకి మేకింగ్ లో. బట్ చూసిన వెంటనే బుక్ చేసుకోండి. జస్ట్ అది ఎలాగైనా చూసారు కాబట్టి ఒకసారి బ్లాక్ బీడ్స్ అని పెట్టేసి క్లారిటీగా ఫోన్ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వమని చెప్పండి, వచ్చేస్తుందండి డెలివరీ. ఫ్రీ డెలివరీనే కాబట్టి భయం లేకుండా ఇంటి దగ్గరకు వస్తుంది.
ఓకే, ఇదంతా కూడా హోమ్ డెలివరీ ఉన్నాయి. దట్టు కూడా ఏంటంటే ఇవన్నీ మేము చూపించేవన్నీ కూడా పంచలోహాలు అనమాట.
పంచలోహాలే అండి.
ఇది కూడా తాళి చైన్లో చూడండి, రెగ్యులర్ నార్మల్ బేస్ తాళి చైన్ ఇది. సో బేసిక్ డిజైన్స్ అన్ని మీరు చూస్తుంటారు. వితౌట్ గుండ్లమాల అలా వచ్చాయన్నమాట అన్నీ కూడా. సో ఇప్పుడు బ్లాక్ బీడ్స్ చూసాము, చిన్న నెక్ చైన్స్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సో అలాంటి వాటిలో ఎన్ని ఉన్నాయండి మన దగ్గర మోడల్స్?
మీరు నెక్ చేసుకున్న ఇందులో ఇప్పుడు 2-3 డిజైన్స్ వచ్చాయండి. ఇప్పుడు ఇది ఇందులో ఇది ఒక మెట్టల్, ఇది సారీ ఖాళీ చైన్స్.
కాలి చైన్స్.
ఇలా చాలా డిజైన్స్ వచ్చాయండి. ఇది కూడా నెక్కి ఇది ఒక డిజైన్.
సో ఇక్కడ ఏదో ఉన్నట్లుంది ఒకటి.
అది కూడా ఇది.
నల్ల పూస కొంచెం మీడియం లెంత్ వస్తుంది.
అది మీడియం లెంత్ వస్తుంది. దానికి కూడా తాళి వేసుకుంటారు మేడం ఆ బ్లాక్ బీడ్స్ కి. ఒకటి మనం షాంపూలు చూద్దామని షాంపూలు చేపించుకున్నాము.
అదే, ఇది కూడా రెగ్యులర్గా మనము నల్ల పూసల దండ అండి. ఇది 600 రూపీస్ నుంచి మొదలవుతుందండి.
అవునండి,
అంటే ఇదే 600 రూపీస్ అని కాదు.
అట్లా.
సో డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది. 600 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇందాక మీరు వేసుకున్న మీ చైన్ తాళి చైన్ లాంటిదే కదండి ఇది కూడా.
అవునండి అవునండి.
అమ్మవారిది ఒకసారి చూడండి, ఇలాగా బాగుంది. సో ఫినిషింగ్ ఒక్కసారి చూడండి. మనకు చైన్ గోల్డ్కి ఎట్లా ఫినిషింగ్ అయితే ఉంటుందో అంత చక్కటి ఫినిషింగ్తో ఇచ్చారనమాట. చూడొచ్చు అండి. పంచలోహ మెటీరియల్ ఇదంతా కూడా మీకు. సో కలర్ అనేది మీకు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. ఒక్కొక్క స్కిన్ టోన్ బట్టి పంచలోహం అనేది కలర్ అనేది ఫేడ్ అవుట్ అవుతుంది. లాస్ట్ వీడియోలో కూడా విజయ్ గారు చెప్పారు మనకు. ఇదేమండి ఇది?
మాటి ఇలా చౌకు చౌచుట్టలు పంచలోహాలు.
చెవి మాటీలు. ఓకే, ఇవన్నీ పంచలోహాలో తెచ్చారు ఐటమ్ సార్.
ఇది చూడండి చైన్ చిన్నది, సేమ్ గోల్డ్ ఎలా ఉందో అలాగానే ఉంది చూడండి. తర్వాత ఇవి చంపచారలు మేడం, పంచలోహంలోనే ఇలా 3 స్టెప్స్ వచ్చాయి.
ఓకే.
పట్టీలు అందరూ చాలా మంది అడిగారు మేడం, పట్టీలు వస్తాయి, మేకింగ్ లో ఉన్నాయి డిజైన్స్ అన్ని.
ఈ లాంగ్ చైన్ ఇది.
ఇది లాంగ్ చైన్ ఒకటి మనకి షాంపుల్కి తెప్పించాను. ఇలా లుక్ లో మనకి ఎవరైనా చాలా మంది అడిగితే మనం తెప్పిద్దామని ప్లాన్ గా చేపించాం మేడం. ఇది ఒక లుక్. తర్వాత ఈ పగడాలు ఆల్రెడీ చూశారు. తర్వాత ఇవి చౌచుట్టలు అని చెప్పుకున్నాము. ఇవి ఇది డిఫరెంట్ గా చేపించామండి.
ఇది కొత్తగా ఉన్నట్లుంది.
ఇట్లా డాలర్ వచ్చేసి ఇలా చైన్, ఇలా డాలర్స్ కూడా డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మన సైడ్ ఎక్కువ లక్ష్మీ యూస్ చేస్తారు కాబట్టి మనం లక్ష్మీలో చేసాము. ఇందులో లోటస్ వస్తుంది. ఇక్కడ 2-3 డిజైన్స్ చేయించుకోవచ్చు మేడం.
అదేవిధంగా నెక్ చైన్స్లో కూడా మనకు సింపుల్ మినిమల్ యాక్సెస్ అనమాట. పంచలోహ ఈక్వల్ టు గోల్డ్ లాగానే అనిపిస్తుంది లాంగ్ డిస్టెన్స్లో మీకు.
ఇది చూడండి వైట్ లో చాలా బాగుంది. కొద్దిగా టైం ఇవ్వాలండి అంతే. ఇది పంచలోహం కదా, మనం అడిగిన వెంటనే రావు, కొద్దిగా మేకింగ్ టైం ఉంటది కాబట్టి కొద్దిగా అంటే ఓపిక పెడితే మంచి డిజైన్స్ వస్తాయి మనకి. ఇప్పుడు వాట్సాప్ ద్వారా కాల్ చేయండి. చాలా మంది మేడం మీకు కాల్ చేస్తుంటే కలవడం లేదు అంటున్నారు. జస్ట్ వాట్సాప్ నుంచి మెసేజ్ చేయండి, కాల్ కూడా అవసరం లేదు. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో కాల్ ఫెసిలిటీ లేదు, మాకు టైపింగ్ చేయడం రాని వాళ్ళు ఉంటారు, వాయిస్ మెసేజ్ పెట్టినా చాలండి. నేను చాలా మందికి ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. బై మిస్టేక్ ఏదైనా చాలా వచ్చినప్పుడు మనం ఇట్లా బిజినెస్ చేస్తుంటాం, వచ్చింటారు, వాళ్ళని చూసుకోకుండా అలా
మెసేజ్ చేసుకున్నా మిస్ అయిందా ఛాన్స్ ఉంది.
మిస్ అయిండొచ్చు, సారీ వాళ్ళకి. ఎందుకంటే చెప్తున్నా, ఒకవేళ పెట్టాను నాకు రిప్లై ఇవ్వలేదని చాలా ఎవరు అనలేదు మేడం. బై మిస్టేక్ అలా ఉంటే సారీ వాళ్ళకి. అంటే నెక్స్ట్ టైం మరీ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇవ్వలేదు అంటే మరి చాలా వరకు 100% ఇచ్చానే అనుకుంటున్నాను.
ఇంకా పంచలోహాల్లో ఏమేమి మెటీరియల్స్ మేడం? సేమ్ ఐటమ్ అయితే విజయ్ గారిది.
ఇది సేమ్ ఇదండి పంచలోహాల్లో పాలిష్.
ఓకే, ఇంకేమేమి తెచ్చారండి?
ఇప్పుడు పట్టీలు ఉన్నాయండి. ఇంకొకటి వచ్చేసి జుమ్కాస్ అన్ని మనం ముందు చూపించాం కదా, ఒక్క పీస్ లేదండి, అన్ని అయిపోయినాయి. ఇప్పుడు ఇదంతా కొత్త ఐటమ్, ఇదంతా ప్రతి ఒక్కటి కొత్త ఐటమ్.
ఓకే,
ఇందులో జుమ్కా 250 నుంచి ఉంది మేడం.
ఇవి స్టార్టింగ్ ఎంత ఉంటాయి ప్రైజెస్? 250 నుంచి సో ఇప్పుడు దీనిలో 250 నుంచి 800 రూపీస్ లోపు ఉన్నాయి అన్నీ కూడా.
800 వరకు ఉంది. 800. ఇది వచ్చేసి 800 రూపీస్ వస్తుంది.
పెద్ద పెద్ద బుటాస్ అయితే 800 అట్లా వస్తాయి.
ఇవైతే 350 అలా వస్తాయి, 380 అలా వస్తాయి. ఒకటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇవి వచ్చి 250 అలా వచ్చేస్తాయి.
ఓకే.
ఇవి చూడండి, బ్లాక్ బీడ్స్ లో కూడా ఇలా స్పెషల్ గా చేపించాం, చాలా మంది అడిగారు, అందుకు ఇవి బ్లాక్ బీడ్స్ లో చేపించాము. ఇవి చూడండి, ఎంత అంటే చిన్న ఫేస్ ఉన్న వాళ్ళకి ఈ బుట్టాలు చాలా డైలీ వేర్ బాగుంటాయండి.
డైలీ వేర్స్కి బాగుంటాయి.
ఈ బుటాల్లో ఇవన్నీ కొత్తవండి, కొత్త వచ్చేసాయి. ఇందులో ఇప్పుడైతే చాలా వరకు చూపించామండి. తర్వాత ఏదో ఇలా ఇవి అడిగారు చాలా మంది, ఆల్రెడీ మనం ఓపెన్ చేసి చూపించాము. పగడాల్లో, ఇవి పగడాల్లో కూడా ఇది ఒక డిజైన్ వచ్చిందండి. ఇది ఒక డిజైన్, తాళి చైన్స్, ఇది ఇందులో ఇది ఒక డిజైన్, చాలా చాలా. ఇదొకటి చూడండి, నాకు సేమ్ ఇది గోల్డ్ లాగానే ఉంది స్టైల్.
అప్పట్లో ఓల్డ్ స్టైల్ ఇదంతా కూడా రాళ్ళ నెక్లెస్ అనేవాళ్ళు అప్పట్లో ఇవన్నీ కూడా.
రాళ్ళ నెక్లెస్ ఇప్పుడు కూడా చాలా మందికి ఉన్నాయి.
సో అదంతా.
ఇలా చాలా డిజైన్స్ చూపించాము.
నెక్స్ట్ అండి, మీకు ఎంతో ఇష్టమైన పంచలోహ బ్యాంగిల్స్ అండి. సో చాలానే డిజైన్స్ వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా.
ఈ వైట్ డిజైన్ చాలా బాగుంది.
సో బడ్జెట్లో కూడా వచ్చారనమాట లాస్ట్ టైము చాలా వరకు. ఇవి ఎంత బడ్జెట్లో ఇచ్చారండి ఇవన్నీ కూడా?
ఇది 1000 వరకు ఇచ్చాం మేడం పంచలోహంలో.
1000 పంచలోహది చూడండి, వైట్ స్టోన్స్తో. సో ఇందులో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయండి. సో స్టార్టింగ్ వచ్చేటప్పటికి 450, 500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలా అనమాట. ఇవన్నీ కూడా పంచలోహ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ ఒక్కసారి మీరు చూడొచ్చు. సో ఒక్కసారి అండి మీరు ఈమెకి విజయ్ గారిని కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ మెసేజ్, వాట్సాప్లో సో మీ ఏ బడ్జెట్ అనుకుంటున్నా మా బడ్జెట్కి మెసేజ్ చేయొచ్చు. సో లేదు మేము డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్తాము, మాకు అట్లే నమ్మకం అనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా రండి. బట్ కాకపోతే పర్టికులర్గా ఈ టైం అనే టైం ఫిక్స్ చేసుకున్నాను, ఎందుకంటే వీళ్ళు కూడా కొంచెం ఇంట్లోనే పెట్టుకున్నారు కాబట్టి ఫ్యామిలీ అన్ని కొంచెం డిస్టర్బ్ అవుతుంది ఫ్యామిలీ అనేది. అందుకోసం చిన్న రిక్వెస్ట్ అండి. అండ్ ఇవన్నీ కూడా బ్యాంగిల్సే అండి. ఈ న్యూ స్టాక్ వచ్చాయండి. సో మీరు ఒక్కసారి వచ్చి స్టోర్కి వచ్చి లైక్ వీళ్ళ షాప్కి వచ్చి చూడండి, మీకు ఐడియా ఉంటుంది. ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మనకు ఎలా అండి, మీరు ముందే పే చేయాలా హోమ్ డెలివరీ అంటే తెప్పించుకున్నాక పే చేసుకోవచ్చా?
అంటే ముందే పేమెంట్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ.
ముందే పేమెంట్ చేయాల్సి.
అంటే మీకు ఆల్రెడీ ఫ్రీ డెలివరీ ఇచ్చాం కాబట్టి పేమెంట్ అయితే ముందే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అండి రెంట్ ఐటమ్ ఇవి.
ఓహో, రెంట్ అయితే కూడా ఇస్తున్నారా?
అవును మేడం.
ఏమేమి సెట్స్ ఉన్నాయి? వన్ డేకి ఎంత తీసుకుంటున్నారు రెంట్?
అంటే మనకి 1500 నుంచి ఉన్నాయి మేడం. 15 మంత్లీ అండ్ 24 అవర్స్కి 15. అంటే ఫస్ట్ పేమెంట్ చేయాలండి, తీసుకెళ్ళినాక అలా కాదు. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కలాగా ఉంది. ఇది వచ్చి వైట్ స్టోన్లో జీజే పాలిష్ ఇది. ఇంకొకటి వచ్చి ఇది టెంపుల్ కలెక్షన్ మేడం.
టెంపుల్ కలెక్షనా? ఈ సెట్
ఇది జడ మేడం, చాలా బాగుంది. ఇది వచ్చేసి రెంట్ ఐటమ్ అన్నమాట. ఇది చూడండి జడ. ఈ జడ కావాలన్నా రెంట్కి ఇస్తున్నాను మేడం.
ఓన్లీ జడ ఒకటే.
ఈ జడ కూడా రెంట్కి ఇస్తున్నాను. ఇదొక పీస్ ఇందులో రెంట్ ఐటము ఇదొకటి. ఇది వచ్చేసి మెహందీ పాలిష్ మేడం, ఇది చాలా బాగుంది.
మెహందీ.
GJ polish. తర్వాత వచ్చి ఇది ఇంకొకటి
ఓకే, రిసెప్షన్కి అలాంటి వాటికి
రిసెప్షన్, నైట్ టైం రిసెప్షన్కి ఇది వచ్చేసి మీకు 25కి ఇచ్చేస్తున్నా మేడం. లాంగ్ షార్ట్
సేల్కా?
సేల్ కాదు మేడం, రెంట్ ఐటమ్.
రెంట్ ఐటమా? ఓకే.
ఈ 3 ఐటమ్ కలిసి అంటే 24 అవర్స్కి 2500.
ఓకే.
ఇంకా వాటితో పాటు మాకు కావాలి అంటే ఈ 4 ఐటమ్ అనుకోండి జడ వస్తుంది.
ఓకే.
ఈ 4 ఐటమ్స్ కలిసి మనకి 2500కి వచ్చేస్తుందండి.
ఓకే.
ఇలా ఇంకా ఉన్నాయి, ఇంకా మోడల్స్ వస్తున్నాయి మేడం. మనకి ఇది మూవ్ అయింది అనుకో, ఇంకా ఇంతకన్నా మంచి డిజైన్సే వస్తున్నాయి రెంట్ ఐటమ్కి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో మేడం ఇది న్యూ స్టాక్ వచ్చేసింది. ఇలా గుండ్లమాలలు,
చూడండి,
neck sets,
1 gram gold ఇవన్నీ.
1 gram gold అండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి మేడం, చాలా బాగుంది.
ఇదా గుత్త పూసలతో.
బుట్ట పూసలు అండి, ఇది
వావ్,
చాలా బాగుంది.
ఇలా గుత్త పూసలు అండి ఇది.
అది బుట్ట పూసలు.
ఈ విధంగా ఉంటుంది సెట్. 1 గ్రామ్ గోల్డ్. పంచలోహాలు వద్దనుకున్న వాళ్ళు కూడా ఇట్లా 1 గ్రామ్ రెగ్యులర్గా మీరు వాడే జ్యువెలరీలో కూడా వీళ్ళ దగ్గర ఐటమ్ అయితే కొత్త స్టాక్ వచ్చింది. సో ఇవి ఎలా ఉంటాయండి ప్రైజెస్ అన్నీ కూడా?
రీజనబుల్ గానే ఉంటుంది మేడం, మనకి హోల్సేల్ రేట్కే ఇస్తున్నాము. అంటే వాళ్ళ బిల్లింగ్ని బట్టి మనం అమౌంట్ అనేది చేస్తాం మేడం. వాళ్ళు 5000 మేడం తగ్గిస్తాను మేడం, డిస్కౌంట్ ఇస్తాను మేడం, మ్యాక్సిమం ఇస్తాను.
నెగోషియబుల్ అట్లా ఉంటుందా? తగ్గిస్తారా ఏమన్నా?
అంటే అందరికన్నా అంటే హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తాను మేడం. ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీయడం కానీ వీడియో కాల్ చేయమన్నా కూడా చేస్తాం మేడం. అంటే టైమింగ్ ఒకవేళ మెసేజ్ చేసి మేము ఈ టైంలో ఖాళీగా ఉన్నామని జస్ట్ మెసేజ్ చేస్తే మనం ఆ టైంలో చేస్తాం మేడం.
అండ్ చూడండి సెట్ ఇది ఎంత బాగుందో. ఇది ఎంత వస్తుందండి? ఇది ఒకటి
అది 1150 అట్లా
1150 చూడండి. With ear rings, without ear rings?
Without ear Rings.
Without. So pendant హెవీగా మొత్తం ఇలా విక్టోరియా ప్యాటర్న్లో వచ్చింది, బాగుంది. శారీస్ పైకి బాగుంటుంది. అండ్ ఈ బ్లాక్ బీట్ అయితే పంచలోహ మెటీరియల్ పైన వచ్చింది, 650 అలా వచ్చి చెప్పారనమాట. సో ఇంకా ఏమేమి ఉన్నాయి విజయ్ గారు కొత్త ఐటమ్స్ అన్ని?
ఇది ఒక బాక్స్, ఇందులో డాలర్స్ ఉన్నాయి. ఇదంతా 1 గ్రామ్ గోల్డ్,
చూడండి. ఓకే, చూడండి పెద్ద హారం కూడా ఉంది. చూడండి 1 గ్రామ్ గోల్డ్ ఇవన్నీ కూడా.
ఇదంతా 1 గ్రామ్ గోల్డ్. ఇలా 2 సెట్స్ ఉన్నాయి.
నెక్ పీస్ ఇంకా షార్ట్ వస్తాయి మేడం. ఇప్పుడు ఇవి లాంగ్ సెట్స్ ఇవి వచ్చాయి ఎక్కువ మనకి. రెగ్యులర్ గా ఏదో ఒకటి వస్తూనే ఉంటది మేడం మనకి. అంటే రెగ్యులర్ గా వచ్చేది డైలీ వచ్చేది మనకి యూట్యూబ్ ఛానల్ రన్ చూస్తుంటే అర్థం అవుతుంది. ఇంకొకటి నా స్టేటస్ ఫాలో అయినా కూడా తెలిసిపోతుంది మేడం.
అండ్ ఇంకా ఎక్కువ మంది కస్టమర్స్ అడిగేది బ్రేస్లెట్స్ అడుగుతున్నారంటండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అంతా కూడా పంచలోహ మెటీరియల్ తో తయారు చేసిన బ్రేస్లెట్స్ అన్నమాట. డిజైన్స్ అన్ని కూడా సింప్లీ సూపర్ గా అయితే ఉన్నాయి. సో ఇవి కూడా కావాల్సిన వాళ్ళు విజయ గారికి అయితే కాంటాక్ట్ అయిపోండి. సో ప్రైజెస్ కానివ్వండి, ఏంటి ఎంత పడతాయి అని చెప్పేసి తను చెప్తుంది అనమాట. ఆన్లైన్ ఆర్డర్ కానీ హోమ్ డెలివరీ కానీ ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంది కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకోండి. సో గైస్, ఇంకా అలాగా కొత్త ఐటమ్ అలా చూపించామండి. రెగ్యులర్ గా మీరు ఫాలో అవ్వాలన్నట్లయితే ఈ నెంబర్ అయితే స్టేటస్ ఫాలో అయితే ఎగ్జాక్ట్ గా మీకు తెలిసిపోతుంది ఏమేమి ఐటమ్ అనేది. క్లారిటీగా ఫోటోస్ పెడతారు. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా లోకల్ వాళ్ళకి కూడా హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. సో మీకు నచ్చినవి ఈ టైంలో లైక్ హోల్సేల్ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో జ్యువెలరీ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి విజయ గారిని అయితే. సో ఇదండి వాటి మా వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Bye guys.